Hello guys, welcome to my channel. నేనైతే ఇప్పుడు ముల్బాగల్ అయితే ఉన్నాను. సో ముల్బాగల్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. ప్రస్తుతం చూస్తున్న లొకేషన్ అంతా బావి దగ్గర అనమాట. సో ఇప్పుడైతే ఫ్యామిలీతో కలిసి బావి దగ్గరికి అయితే వచ్చాము. సో ఇప్పుడైతే మేమైతే fish fry చేసుకొని అందరూ కలిసి తింటామన్నమాట. సో ఇప్పుడైతే మేము వండేదానికి గ్యాస్ అలానే స్టవ్ అయితే తెచ్చుకున్నాము. ఎందుకంటే ఇంతమందికి నార్మల్ కట్టెలతో చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో అందుకనే అయితే మేము స్టవ్ తెచ్చుకున్నాము.
ఫుల్.
ఇంకా పెను ఉడకలే.
ఉడికిపోయింది.
ఓకే, ఎత్తుకుంటారా ప్లేట్ రే.
అయితే బట్ట
సో అటుపక్క అయితే చేపలు అయితే ఫ్రై చేస్తున్నారు. సో ఇటుపక్క వీళ్ళు అయితే సాంగ్స్ అయితే పెట్టుకున్నారనమాట. సో సాంగ్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా అయితే యూట్యూబ్ లో అయితే కాపీరైట్ పడుతుంది. సో అయితే నేనైతే స్కిప్ చేస్తున్నాను అనమాట.
ఏమే ఓ ఇంకేం ఏడు పెట్టి ఉండారని.
లేదు మామ ఇక్కడ దోశలు పోస్తుంటాడు.
బాగా కాల్సేసి వాటలు పెట్టేయాలి.
ఏం అవతల తింటే బాగుంటుంది అని ఇంట్లో తింటే బాగుండేది. అవతల తింటే బాగుంటుంది, ఇంట్లో తింటే బాగుండేది.
అవును, వీడు నిజంగానే చాలా మొండోడు. వీడే అనమాట మా లిటిల్ మచ్చా, పేరైతే తిలక్ వెంకటేష్. నెక్స్ట్ అయితే లాస్ట్ లో ఉన్నది మా తమ్ముడు, మీకు తెలిసిందే. అండ్ అలానే ఇంకొక మచ్చ పేరైతే భవిత్తు. నెక్స్ట్ వచ్చేసి కుశాల్. అండ్ ఇప్పుడు చూసుకుంటే పక్కన భూమి వాళ్ళైతే ఎద్దులతో అయితే దున్నుతున్నారు. కొంచెం ముందర చూసుకుంటే హైవే.
మేము చిన్నప్పుడు అయితే ఈ రూమ్ పక్కన అయితే ఒక రూమ్ ఉండేది. అందులోనైతే ఆవులు, దాని ముందర ఒక తొట్టిలాగా ఉండేది. అందులో కోళ్ళు పెంచుతా ఉన్నారు మా మామ వాళ్ళు అయితే. సో ఇప్పుడైతే చూసుకోవచ్చు టెంకాయ చెట్లు చాలా హైట్ ఉన్నాయి. సో చాలా వరకు ట్రై చేసాం, ఎవరు ఎక్కే వాళ్ళైతే దొరకలేదు. సో ఇక్కడైతే పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు సాంగ్స్ పెట్టి. సో ఇక్కడ ఈ లొకేషన్ దగ్గర అయితే పక్కన రైట్ సైడ్ లో అయితే ఒక పెద్ద బావి అయితే ఉంది. సో ఇప్పుడైతే మొత్తం పూర్తి చేశారు. వీడైతే బాలాజీ మామ కొడుకు, పేరైతే శశాంక్. సో నేను వీడియో తీస్తానని చెప్పి నన్ను ఎక్కిరిస్తున్నాడు. పక్కనది చిట్టిమామ కూతురు ముగ్ధ. ఇక్కడ మా తమ్ముడు అయితే ఇద్దరు మామతో అయితే కొంచెం డిస్కషన్ అయితే పెట్టుకున్నాడు. సో ఇక్కడ మా మామ అయితే మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అని అంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఫైనలీ చేపలు అయితే రెడీ.
అది వచ్చేదా దానికి వస్తుంది.
మేము తినేసి కూర్చొని మాదంతా మీదే ఉండేది.
క్యారీ బ్యాగ్ మాదిరి ఏదో ఒకటి ఉండాలి మచ్చా కొన్ని.
ఓహో, నువ్వు ఇస్తే నేను తినాలనా?
ಕುತ್ಕೊಳ್ರಿ, ಅಲ್ಲ ಅಲ್ಲ, ಕುತ್ಕೊಳ್ರಿ. ಅದೇ ಅದನ್ನೇ ಹಾಕೊಂಡು. ಅದೇ.
ఈ వైట్ షర్ట్ వాడు వచ్చేసి మా దివమామ కొడుకు, పేరు వచ్చి లిఖిత్.
ಇನ್ನೊಂದು ಪ್ಲೇಟ್ ಎರಡೈತೆ, ಒಂದು ಕೊಡು. ಅಲ್ಲಿ ಕೊಡು, ಚಿಂಟು ಕೊಡು.
పెట్టరా మచ్చా నువ్వు కూడా.
జురా జురా
ఇంకా పిల్లలే శశాంక్
ఇక్కడ ఇక్కడ ఏడ్రా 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 ఇక్కడ ఇక్కడ.
ಕುತ್ಕೊಳ್ಳೋ ಶಶಾಂಕ. ಏಯ್ ಏಯ್ ತಿಲಕ್.
ఇట్టాను ఇటు ఇది ఇట్టాను ఇట్టాను.
ಮೇಲೆ ಹಾಕ್ಬಿಡೋದು, ಇಕ್ಕೊಂಡೇನಾ? ಮೇಲೆ ಹಾಕ್ಬಿಡೋದಲ್ಲ ಹಚ್ಚೋದು.
మసాలా.
అంతా వేసేస్తాను. స్పూన్ ఎత్తుకో. తల మాత్రం ఉంಡలే. దేశీ అన్న.
నిమ్మకాయ లేదు, నిమ్మకాయ.
ಅದೆಲ್ಲ.
ಇನ್ನೊಂದು ಪ್ಲೇಟ್ ಹಾಕ್ಕೊಡ್ರಿ.
వద్దా?
One fish.
Finally అందరూ అయితే తినేశారు. సో మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. సో ఇదైతే మాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ములబాగల్లో అయితే. ఇంతవరకు ఇలాగైతే అందరూ కలుసుకుని అయితే తినలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మాకైతే ఎక్స్పీరియన్స్ చాలా బాగుండింది. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో కలిసి ఇలాగైతే ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఈ టైంలో కానీ మా తాతగారు ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. బట్ అయితే బ్యాడ్ లక్ అనమాట. సో మా తాత అయితే ఎక్స్పైర్ అయిపోయారు. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు అయితే మా తాత చనిపోయారు. ఫైనల్లీ ఈ వీడియో అయితే అంతే గాయ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep loving. Bye bye. Thank you.